Patas show stage మీద మళ్లీ రవికి ముద్దు పెట్టిన srimukhi వీడియో వైరల్. పటాస్ షోతో మంచి పాపులారిటీ సంపాదించుకుంది anchor srimukhi. అడపాదడపా సినిమాల్లో నటిస్తూనే టీవీ షోలు కూడా చేస్తోంది. హాట్ యాంకర్గా కూడా srimukhi కి పేరుంది. srimukhi ని నమ్ముకునే బుల్లితెరపై 2-3 షోలు రాజ్యమేలుతున్నాయి. srimukhi యాంకరింగ్ చేస్తున్న పటాస్ షో ఇటీవల కొన్ని వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే. ఆ షోలో యాంకర్ల మధ్య వల్గారిటీ ఎక్కువైపోతుందని, ఇలాంటి షోలకు కూడా సెన్సార్ చేయాలని ఇటీవల మహిళా సంఘాలు డిమాండ్ చేశాయి. ఇక anchor ravi కూడా పటాస్ షో ద్వారా బాగా పేరు సంపాదించుకున్నాడు. anchor లాస్యతో యాంకర్ గా పేరు తెచ్చుకున్న ravi ఆ తర్వాత ఢీ షోలో కూడా టీమ్ లీడర్ గా వ్యవహరించాడు. ఆ తర్వాత లాస్యాకి రవికి గొడవలు రావటంతో ఇద్దరు విడిపోయారు. దాంతో ravi srimukhi తో కలిసి పటాస్ మొదలు పెట్టాడు. ఇది చాలా పెద్ద హిట్ అయింది. దాంతో ఇద్దరికి మంచి పేర్లు వచ్చాయి. ఇక ఇటీవలే పటాస్ షోకి సంబంధించి 7/G Brindavan colony movie spoof ప్రోమోని release చేశారు. ఈ ప్రోమోలో ravi తన ప్రేయస్ కోసం ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఒక బల్ల మీద కూర్చున్నాడు. వర్షం పడటంతో వెనకాల నుంచి srimukhi వచ్చి గొడుగు పెడుతుంది. దాంతో రవిని దగ్గరికి తీసుకుని ravi నుదుటి మీద ముద్దు పెట్టి తన ప్రేమను తెలియజేస్తుంది. తీరా చూస్తే అది తన ఊహ అని అర్థమవుతుంది. ప్రస్తుతం ఈ ప్రోమో యూట్యూబ్ లో హల్చల్ చేస్తుంది.
Please subscribe to Public Talk TV.
Please subscribe Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking